అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా, అంటే ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడత నిధులు విడుదల చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ప్రకటించారు. ఇక ఆయన ప్రకటించినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి ఆయన ఆమోదం తెలుపబోతున్నారు. ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఆయన దాదాపు 4500 కోట్ల రూపాయలను కేటాయించి రైతులందరికీ కూడా మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులైతే విడుదల చేయబోతున్నారు. సంవత్సర కాలంలో 20,000 రూపాయలను విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్రభుత్వం తొలి విడత కింద దాదాపు 7,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున 4,000 రూపాయలను అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా నిధులు విడుదల చేయడానికి ఆదేశాలు జారీ చేసినటువంటి ఆయన ఈ నెల, అంటే ఈ రోజు మనకు, అంటే నిన్నటి రోజున మనకు కేబినెట్ మీటింగ్ అయితే జరిగి నిధులకు విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వాల్సి ఉంది. కానీ నిన్న కొన్ని కారణాల వల్ల అయితే మనకు ఈ కేబినెట్ వాయిదా పడింది. అంటే అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా కేబినెట్ మీటింగ్ పెట్టి నిధులు అయితే విడుదల చేయాలనుకున్నారు. ఇక నిన్న వాయిదా పడడంతో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూర్చడానికి ఈ నెల 20ని డేట్ ఫిక్స్ చేశారు. ఈ నెల 20వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాలోకి డబ్బులు విడుదల చేస్తామని కూడా ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా నిధులు విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు విడుదల చేస్తామని ఆదేశాలు జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎప్పటి నుంచి డబ్బులు పడుతున్నాయి, ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకుంటారు. ఇక లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు ప్రతి అప్డేట్ కూడా తెలుస్తుంది. ఇక అంతేకాకుండా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారమైన రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 11,000 రూపాయల విడుదలకైనా దాదాపు 4,500 కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. ఇక వారు ఇచ్చినటువంటి హామీలో భాగంగా, ఇక వారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీలో భాగంగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే ఇవ్వాల్సి ఉంది. ఇక 20,000 రూపాయలను ఏ విధంగా ఇస్తారనేది చూస్తే, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తొలి విడత కింద, అంటే మనకు విడతల వారికి డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద దాదాపు మనకు ఒక్కొక్క రైతుకు కూడా 14,000 రూపాయలు అయితే వస్తాయి. ఇక కేంద్ర ప్రభుత్వ వాటా కింద 6,000 రూపాయలు, మొత్తం కలుపుకుంటే 20,000 రూపాయలు అయితే రైతులకైతే విడుదల చేయడం జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారికైతే ఈ 4,500 కోట్ల రూపాయలు అవసరం అవుతాయని కూడా ప్రభుత్వం అంచనా వేసి వారికి నిధులు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక దీనికి సంబంధించి మనకు నిన్న జరగాల్సినటువంటి కేబినెట్ మీటింగ్ అనేది వాయిదా పడడంతో ఈ యొక్క నిధుల విడుదల కూడా వాయిదా పడింది. ఇక మళ్ళీ కూడా ఆయన రేపటి రోజున అంటే 20 తారీఖున మళ్ళీ కూడా మనకు కేబినెట్ మీటింగ్ అయితే ఉందని, ఈ కేబినెట్ మీటింగ్లో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం తొలి విడత కింద 4,500 కోట్ల రూపాయలను విడుదల చేయాల్సింది. కాబట్టి ఈ 4,500 కోట్ల రూపాయల విడుదలకు ఆయన అసెంబ్లీలో ఆమోదం అయితే తెలపబోతున్నారు. ఇక ఎవరైతే అసెంబ్లీలో ఆమోదం తెలిపితే కనుక ఒకసారి మనకు డేట్ అనేది విడుదల చేస్తారు. ఇక ఈ డేట్ అనేది విడుదలవుతే మనకు తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లే అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకు మార్గం సుగమమైందని, ఇక తప్పకుండా రైతుల ఖాతాలోకి నిధులు విడుదలవుతాయని కూడా ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క నిధుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఇక ఎవరైనా సరే ఇంకా అప్లై చేసుకోని వారు ఉంటే తప్పకుండా అప్లై చేసుకోవాలని ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. అంటే ఎవరైనా సరే ఇంకా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటే, అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకోకుండా ఉంటే తప్పనిసరిగా పట్టాదారు పాస్ పుస్తకం xerox, bank account xerox, Aadhaar card xerox, phone number వీటితో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి సంవత్సరానికి 20,000 వస్తాయి. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఈ పథకానికి కనుక మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఏ రైతులైనా కానీ, అంటే భూమి కలిగినటువంటి రైతులు కానీ, లేకపోతే అటవీ భూములు సాగు చేసుకున్నటువంటి రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేసుకున్నటువంటి రైతులు కానీ, ఎవరైనా సరే మీకు అందరికీ కూడా ఇక్కడ నిధులు అయితే విడుదలవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు నిధులు అయితే తప్పకుండా జమ అవుతాయి. ఇక డబ్బుల విడుదలకు ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది.
ఇక మరిక అంటే రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఉంటుందని కూడా అప్డేట్ అయితే తీసుకొస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు తప్పకుండా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. మీరు దరఖాస్తులు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు నిధులైతే విడుదల చేస్తామని కూడా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక దీంతో పాటుగా మరికొన్ని పథకాల ద్వారా కూడా రైతులకు లబ్ధి చేకూర్చాలని ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ఏదేమైనా సరే రైతులకు మేలు చేసే విధంగానే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. ప్రతి రైతుకు కూడా ఏదో ఒక పథకం ద్వారా రైతులకు ఇబ్బంది కలగకుండా వారికి పెట్టుబడి సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నారన్నమాట. ఇన్ని రోజులు కూడా బడ్జెట్ కేటాయించలేదు కాబట్టి మనకు నిధుల కొరత అయితే ఉంది. ఇక ఇప్పుడైతే బడ్జెట్ కూడా కేటాయించేశారు కాబట్టి బడ్జెట్ ప్రకారం రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు విడుదల చేయడానికి సిద్ధమైంది ప్రభుత్వం. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొస్తారు ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఒక పథకాలకు దరఖాస్తు చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. రైతులందరికీ కూడా వస్తుంది. భూ రైతులకు, భూమి ఉన్నటువంటి రైతులకు కానీ, కౌలుకు చేసేటువంటి రైతులకు కానీ, అటవీ భూములు సాగు చేసుకునేటువంటి రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేసుకునేటువంటి రైతులు కానీ అందరికీ కూడా నిధులు అయితే వస్తాయి. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అంశాన్ని గమనించి ఒక పథకాల ద్వారా దరఖాస్తు చేసుకుని లబ్ధిని అయితే పొందండి. మీకు తప్పకుండా నిధులైతే విడుదలవుతుందని ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. ఇక వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది మన ఛానల్.